విచారణ కమిషన్ నోటీసులు ఇచ్చింది. ఫలానా తేదీ రోజు హాజరు కావాలని డెడ్ లైన్ కూడా పెట్టింది. మరి మాజీ సీఎం కేసీఆర్ ఎలా రియాక్ట్ అవుతారు? కాళేశ్వరం విచారణ కమిషన్ నోటీసులకు గులాబీ బాస్ ఆన్సర్ ఏంటి? పీసీ ఘోష్ కమిటీ ముందు కేసీఆర్ హాజరవుతారా? రేవంత్ సర్కార్ స్ట్రాటజీ ఏంటి? ఆ ముగ్గురికి ఉచ్చు బిగిసినట్లేనా?
దూకుడు పెంచిన కాళేశ్వరం ప్రాజెక్టు విచారణ కమిషన్. కేసీఆర్తో పాటు హరీష్, ఈటలకు నోటీసులు. పీసీ ఘోష్ కమిషన్ నోటీసులపై గులాబీ బాస్ రియాక్షన్ ఏంటి? కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో రేవంత్ సర్కారు వ్యూహమేంటి? ఏడేళ్లుగా అదే హాట్ టాపిక్. ఆ ప్రాజెక్టుకు పునాది నుంచి కుంగిపోయిందన్న ప్రచారం వరకు తెలంగాణ పాలిటిక్స్లో కాళేశ్వరం ప్రాజెక్టు రాజకీయ పార్టీలకు అస్త్రంగా మారింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతిపక్షాలకు ఓ ఎజెండాగా మారి బీఆర్ఎస్కు అంతో ఇంతో నష్టం చేసింది. ఈ నేపథ్యంలో తెలంగాణలో అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటుపై విచారణకు ఆదేశించింది. జస్టిస్ పినాకిని చంద్రఘోష్ ఆధ్వర్యంలో 2024 మార్చి 14న విచారణ కమిషన్ ఏర్పాటు చేసింది. 2.5 నెలల్లో అంటే 2024 జూన్ 30 లోపు విచారణ పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. కానీ అనేక అంశాలు ముడిపడి ఉండడంతో ఏడాది దాటినా విచారణ పూర్తి కాలేదు. ఇలా ఇప్పటివరకు 5-6 సార్లు విచారణ కమిషన్ గడువును పొడిగించారు. ఇప్పటివరకు కాళేశ్వరం ప్రాజెక్టులో భాగస్వామ్యం ఉన్న ఇంజనీర్లు, మాజీ ఇంజనీర్లతో పాటు ఈఎన్సీలను విచారించింది కమిషన్. పబ్లిక్ హియరింగ్లో భాగంగా టీజేఎస్ అధ్యక్షుడు ఎమ్మెల్సీ కోదండరాం, వెదిరే శ్రీరాం వంటి వారి నుంచి కూడా సమాచారం తీసుకుంది. ఐఏఎస్లు స్మితా సబర్వాల్, రామకృష్ణారావు, మాజీ సీఎస్ సోమేష్ కుమార్, ఎస్కే జోషిని కూడా వివరాలు అడిగి తెలుసుకుంది జస్టిస్ చంద్రఘోష్ కమిషన్. ఇక ఫినిషింగ్ టచ్ ఇవ్వాలని చూస్తోంది. ఫినిషింగ్ టచ్లో భాగంగా ఏ లక్ష్యం కోసమైతే రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ ఏర్పాటు చేసిందో అందుకు అనుగుణంగా కేసీఆర్, హరీష్ రావుతో పాటు ఈటెల రాజేందర్కు నోటీసులిచ్చింది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ సమయంలో సీఎంగా ఉన్న కేసీఆర్, ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న ఈటెల, నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావును విచారణకు పిలిచింది. కేసీఆర్, హరీష్ రావు బీఆర్ఎస్లోనే ఉండగా ఈటెల రాజేందర్ మాత్రం ఇప్పుడు బీజేపీలో ఎంపీగా ఉన్నారు.
జూన్ 5న కేసీఆర్, 6న హరీష్ రావు, 9న ఈటెల రాజేందర్ను విచారణకు హాజరు కావాలని ముహూర్తం ఫిక్స్ చేసింది పీసీ ఘోష్ కమిషన్. అంతేకాదు, ముందుగా అఫిడవిట్ సబ్మిట్ చేయాలని కూడా సూచించింది. నేతలు విచారణకు హాజరైనప్పుడు ఆ అఫిడవిట్ ఆధారంగా క్రాస్ ఎగ్జామిన్ చేయనుంది పీసీ ఘోష్ కమిషన్. అయితే కాళేశ్వరం కమిషన్ విచారణకు కేసీఆర్ హాజరవుతారా లేదా అన్నది సస్పెన్స్ గా మారింది. గతంలో విద్యుత్ కమిషన్ నోటీసులు ఇచ్చినప్పుడు కేసీఆర్ వ్యూహాత్మకంగా వ్యవహరించారు. విచారణకు హాజరు కాకుండా విద్యుత్ కమిషన్ నోటీసులకు లిఖితపూర్వక వివరణ ఇచ్చి ఊరుకున్నారు. ఏకంగా విద్యుత్ కమిషన్ చైర్మన్ జస్టిస్ నరసింహారెడ్డిపై కోర్టుకు వెళ్లారు. ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ నోటీసులకు కేసీఆర్ ఎలా స్పందిస్తారనేది చర్చనీయాంశమవుతోంది. అయితే విద్యుత్ కమిషన్ అనుభవాలతో కాళేశ్వరం కమిషన్ పకడ్బందీగా వ్యవహరించింది అన్న టాక్ ఉంది. కమిషన్ చైర్మన్ పీసీ ఘోష్ లీగల్గా ప్రతిపక్షాలకు ఎక్కడా అవకాశం ఇవ్వకుండా ఇన్నాళ్లు జాగ్రత్తలు తీసుకున్నారని సమాచారం. నాడు ఇరిగేషన్లో పనిచేసిన ముఖ్య అధికారులను కూడా విచారించినా ఎక్కడా వివాదాలకు తావు ఇవ్వలేదు. ఇక ఇప్పుడు కేసీఆర్, హరీష్ రావు, ఈటలకు నోటీసుల వ్యవహారంలో కూడా కమిషన్ అదే జాగ్రత్తలు తీసుకుందని తెలుస్తోంది. దాంతో కేసీఆర్తో పాటు హరీష్, ఈటెల కమిషన్ ముందు హాజరు కావాల్సి వస్తుందన్న చర్చ జరుగుతోంది. అయితే కేసీఆర్ విద్యుత్ కమిషన్ నోటీసులు ఇచ్చినప్పుడు కోర్టుకు వెళ్లినట్లే ఇప్పుడు కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తారని టాక్ వినిపిస్తోంది. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ ముందు కేసీఆర్ హాజరై ప్రాజెక్టు నిర్మాణంతో జరిగిన మేలేంటి, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం వెనుక అసలు ఉద్దేశమేంటో వివరిస్తే ఏ తప్పు చేయలేదన్న క్లారిటీ ఇచ్చినట్లు అవుతుందన్న చర్చ కూడా ఉంది. అయితే నోటీసుల ఎపిసోడులో రేవంత్ సర్కార్ రాజకీయంగా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్లు తెలుస్తోంది. కమిషన్ ముందు కేసీఆర్ హాజరైనా కాకపోయినా రెండు రకాల వాదనలతో బీఆర్ఎస్ను, కేసీఆర్ను ఇరకాటంలో పెట్టొచ్చని భావిస్తోందట. కేసీఆర్ విచారణకు హాజరైతే ఒకలా, హాజరు కాకపోతే తప్పు చేశారు కాబట్టే ముఖం చాటేశారని చెప్పొచ్చన్న థాట్లో ఉందట రేవంత్ సర్కార్. కాళేశ్వరం విచారణను అస్త్రంగా చేసుకుని కేసీఆర్ను ప్రజల ముందు దోషిగా నిలబెట్టాలని స్కెచ్ వేస్తోందట. ఈ పొలిటికల్ సస్పెన్స్లో ఏం జరగబోతోందనేది ఆసక్తి రేపుతోంది. కేసీఆర్ విచారణ కమిషన్ ముందు హాజరవుతారా? ఒకవేళ గులాబీ బాస్ కమిషన్ నోటీసులకు రెస్పాండ్ కాకపోతే రేవంత్ వేసిన మాస్టర్ ప్లాన్ సక్సెస్ అవుతుందా అనేది వేచి చూడాలి.